idtv మన ఉనికి మన వాణి.
BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శాసనసభకు ఎందుకు రావడం లేదు? ప్రతిపక్ష నేతగా ఉన్న ఆయన అసలు ఆ పాత్రను సమర్థంగా ఎందుకు పోషించడం లేదు? బయట సమావేశాల్లో విమర్శలు కాదు, సభకు వచ్చి విమర్శలు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నా కూడా కేసీఆర్ ఎందుకు స్పందించడం లేదు? పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడైన KTR మాత్రమే ప్రతి విషయంలో ఎందుకు స్పందిస్తున్నారు? ఈ విషయాలపై స్వయంగా KTR బదులిచ్చారు. అసలు కేసీఆర్ శాసనసభకు ఎందుకు రావడం లేదన్న విషయాలపై స్పష్టత ఇచ్చారు. తెలంగాణ అసెంబ్లీకి ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరు కాకపోవడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందించారు. అసలు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కేసీఆర్ను పోల్చడమే సరికాదని తేల్చేశారు. రేవంత్ను సొంత మంత్రులే సీఎంగా చూడడం లేదని, ఆయన రాజకీయ మరుగుజ్జు అని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రేవంత్ పేరుకే సీఎం అని, ఆ స్థాయికి తగిన వ్యక్తి అయినా కాదని అర్థం వచ్చేలా KTR వ్యాఖ్యానించారు. ప్రతిష్ట అనేది రాజకీయాల్లో పదవులతో రాలేదని, వ్యక్తిత్వంతోనే అవి సాధ్యమవుతాయని స్పష్టం చేశారు. అసలు కాంగ్రెస్కు కేసీఆర్ బదులు ఇవ్వాల్సిన అవసరమే లేదని KTR చెప్పారు. వారికి కేసీఆర్ సైనికులుగా తామే చాలా ఎక్కువ అని అన్నారు. సభకు రావాలంటూ కేసీఆర్ కు చెప్పాల్సిన పని లేదని, తగిన సమయంలో ఆయన సభకు వస్తారని అన్నారు. గతంలో చాలా మంది నాయకులు కూడా ప్రతిపక్ష నాయకుడి హోదాతో ఉన్నప్పుడు శాసనసభకు వెళ్లని సందర్భాలను KTR గుర్తు చేశారు. ఎన్టీ రామారావు ఐదేళ్ల అసెంబ్లీకి హాజరు కానే కానని శపథం చేసి వెళ్లారన్నారు. తమిళనాడులో కరుణానిధి, జయలలిత వంటి నేతలు కూడా ఇలాంటి కఠిన నిర్ణయాలే తీసుకున్నారని చెప్పారు. అంతేకాదు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు కూడా గత టర్మ్లో శాసనసభలో తీవ్ర వ్యాఖ్యలు చేశారని, గౌరవ సభలా కాకుండా కౌరవ సభలా నిర్వహిస్తున్నారని, మళ్లీ సీఎం అయ్యాకే శాసనసభకు వచ్చి తీర్తానని చంద్రబాబు చేసిన శపథాన్ని కూడా KTR గుర్తు చేశారు. ఇప్పుడు కూడా కేసీఆర్ అదే రీతిగా నడుచుకుంటున్నారని, ఆయన చేసిన దాంట్లో ఏమాత్రం తప్పులేదని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలు అర్ధరహితమని కొట్టిపారేశారు. రాజకీయాల్లో కొందరు నేతలు దిగజారి మాట్లాడుతున్నారని, బజారు భాష ఉపయోగిస్తున్నారని రేవంత్ రెడ్డిని ఉద్దేశించి KTR చెప్పారు. రాజకీయాలు ఇంత అరాచకంగా మారిపోయిన కారణంగానే కేసీఆర్ ఇలాంటి కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పారు. కేసీఆర్ను అప్పుడు మాత్రమే కాదు, ఇప్పుడు కూడా తెలంగాణ సమాజం ఘనంగా ఆమోదిస్తుందని స్పష్టం చేశారు. కేసీఆర్ అసెంబ్లీకి రాకున్నా పార్టీని, పార్టీ నాయకులను నడిపిస్తున్నది ఖచ్చితంగా ఆయనే అని KTR అన్నారు. తెలంగాణ శాసనసభకు కేసీఆర్ గైర్హాజరుపై మీ అభిప్రాయం ఏంటి? KTR వివరణతో మీరు ఏకీభవిస్తున్నారా? ఈ విషయాలపై మీ వాదనలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.